Hi hello friends, welcome back to the my channel. ఈ వీడియో వచ్చి జాతర నెక్స్ట్ డే తీసిన వీడియో ఫ్రెండ్స్. నేనైతే జాతర అయిపోయిన నెక్స్ట్ డే బాబును పిలుచుకొని ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాను. ఆ రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. మీరు ఒకసారి అయితే చూసేయండి. జాతర అయిపోయిన నెక్స్ట్ డే ఎలా ఉందో Venkatagiri టౌన్ అంతా, ఇంకా పోలేరమ్మ గుడి దగ్గర కూడా ఎలా ఉందో ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా. నేనైతే ఆ రోజు తీసిన వీడియోస్ అయితే నేను ముందే పోస్ట్ చేస్తున్నాను. జాతరలో స్ట్రీట్ shopping ఏమేమి వచ్చున్నాయో మొత్తం అయితే స్ట్రీట్ shopping వీడియో అయితే తీసి పెట్టున్నాను. చాలా రీజనబుల్ ప్రైసెస్తోనే ఉన్నాయి ఫ్రెండ్స్. టెన్ నుంచి హండ్రెడ్ లోపే చాలా వస్తువులు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా ఎగ్జిబిషన్ వీడియో కూడా నిన్న పోస్ట్ చేశాను, అది కూడా చూడాలనుకుంటే చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి, రిలయన్స్ పక్కనే ఎగ్జిబిషన్ అయితే పెట్టున్నారు, రంగుల రథం. ఈ రిలయన్స్ పక్కన ఒక దగ్గర అయితే పెట్టున్నారు. నెక్స్ట్ ఎగ్జిబిషన్ వచ్చి కొత్త బ్రిడ్జ్ దిగగానే వేరే దగ్గర అయితే పెట్టున్నారు. చూడండి ఫ్రెండ్స్, టూ ప్లేసెస్లో పెట్టున్నారు ఎగ్జిబిషన్. ఇంకా ఇవన్నీ షాప్సే అన్నమాట. చూడండి, ఈ షాప్స్ అయితే ఎక్కువ రిలయన్స్ మార్ట్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. రిలయన్స్ మార్ట్ దాటినప్పటి నుంచి ఇంకా షాప్సే అన్నమాట రోడ్ అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మేమైతే కొత్త బ్రిడ్జ్ పైకి అయితే టర్న్ అయిపోతున్నాం. ఇంకా కొత్త బ్రిడ్జ్ పైన అయితే ఈ షాప్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్, ఇంకా పిల్లలు ఆడుకునే బెలూన్స్, కప్పులు, ఇంకా ప్లేట్స్, ఫ్లవర్ వాజెస్, టాటో వేస్తూ ఉన్నారు ఇక్కడ కొత్త బ్రిడ్జ్ పైన. కొత్త బ్రిడ్జి పైన లెఫ్ట్ సైడ్ మొత్తము టాటోస్ అయితే వేస్తూ ఉన్నారు కూర్చొని. ఇంకా జాడీలు అయితే అమ్ముతూ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త బ్రిడ్జి దిగగానే లెఫ్ట్ సైడ్లో ఇంకొక ఎగ్జిబిషన్ అయితే పెట్టున్నారు. మేమైతే ఆ రోజు ఈవినింగ్ అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది, ఫుల్ లైటింగ్స్తో. ఇంకా నెక్స్ట్ అయితే మేము నెక్స్ట్ అయితే మేము ఇంకా టౌన్లోకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము, రాజావారి కోట దగ్గరికి. చూడండి, ఈ మొత్తం రోడ్ అంతా షాప్సే ఫ్రెండ్స్. నేను క్లియర్గా అయితే వీడియోలో తీసి పెట్టున్నాను, చూడండి ఫ్రెండ్స్. స్ట్రీట్ shopping వీడియో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే.
నేను స్ట్రీట్ షాపింగ్లో ఏం shopping చేశానో ఈ వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్ చూడాలనుకుంటే. నేనైతే ఏం ఎక్కువ shopping అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే తీసుకొని బాబుని ఎగ్జిబిషన్లో కాసేపు ఆడించుకొని నేనైతే వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం షాప్స్ ఇవి. నేనైతే ఇంకా పోలేరమ్మ టెంపుల్కి దగ్గరలో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడికైతే వెళ్ళి ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఈ స్ట్రీట్ మొత్తం తీసాను ఫ్రెండ్స్ వీడియో అయితే. కాస్ట్ ఎలా ఉన్నాయి, ఇంకా వెరైటీస్ ఏమున్నాయి అనేది స్ట్రీట్ shopping వీడియోలో ప్రతి ఒక్కటి నేనైతే వీడియో తీసి పెట్టున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే స్ట్రీట్ shopping వీడియో. ఇంకా పోలేరమ్మ గుడి అయితే చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తూ ఉంది కదా, అదే అన్నమాట. ఇంకా లోపలికైతే మేము వెళ్తూ ఉన్నాము. నిన్నైతే ఫుల్ హడావుడి ఉన్నింది. ఈరోజు చూడండి ఎంత ఫ్రీ అయిపోయిందో పోలేరమ్మ గుడి దగ్గర. ఇంకా పోలేరమ్మ గుడి దగ్గర అయితే ఇంకా జనాలు అయితే పూజలు అయితే చేసుకుంటా ఉన్నారు. చూడండి, క్యూలో అయితే నిలబడి పూజ చేసుకుంటా ఉన్నారు. ఇంకా కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు అయితే ఫుల్గా కొడతా ఉన్నారు. ఇదే ఫ్రెండ్స్ ఇంకా పోలేరమ్మ గుడి అయితే. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా అమ్మ అయితే కప్పులు అయితే తీసుకుంటా ఉంది, టీ కప్స్ చూస్తూ ఉంది ఏ తీసుకోవాలి అని. మా అమ్మకైతే ఈ కలర్ నచ్చాయంట, అందుకోసం చూస్తూ ఉంది. హండ్రెడ్ రూపీసే అంట ఫ్రెండ్స్, సిక్స్ ఉన్నాయి. ఇంకా సిక్స్ కప్స్ హండ్రెడ్ రూపీస్ అని ఒక సెట్ అయితే తీసుకుంది. ఇంకా బాబునైతే ఎగ్జిబిషన్లో ఆడించుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఎగ్జిబిషన్ వీడియో కూడా చూసేయండి. ఇంకా స్ట్రీట్ shopping మొత్తం వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నేనైతే చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను అనేది. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. చూడండి నైట్ వ్యూ ఎలా ఉందో. నైట్ అయ్యే కొంది జనాలు అయితే ఎక్కువగా వస్తూ ఉన్నారు. ట్రాఫిక్ కూడా ఎక్కువ అవుతూ ఉంది ఫ్రెండ్స్ నైట్ టైమ్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేస్తున్నారో ఈ పోలేరమ్మ జాతరకి డెకరేషన్ అయితే. ఇంకా మొత్తం తీసేస్తారు అనుకుంటా, జాతర అయిపోయింది కదా, ఇంకా మొత్తం అయితే తీసేస్తారు. ఇడ్లీలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. చూడండి మా బ్యాగ్లో ఏమేమి తెచ్చుకున్నామో. బాబు కోసం అయితే ఈ జేసీబీ అయితే తీసుకున్నాను జాతరలో. ఇదైతే హండ్రెడ్ రూపీస్. ఇంకా నెక్స్ట్ అయితే మా తమ్ముడు స్లిప్పర్స్ అయితే కొనుక్కున్నాడు, daily wear, one seventy rupees friends ఇవి. నెక్స్ట్ అయితే చూడండి, ఇది వచ్చి ఎగ్జిబిషన్లో బాల్ గేమ్ అయితే ఆడాను. దాంట్లో ఈ బాక్స్ అయితే వచ్చింది నాకు. ఫిఫ్టీ రూపీస్ పెట్టి బాల్ గేమ్ ఆడితే దాంట్లో సిక్స్ బాల్స్ అయితే వచ్చాయి. సిక్స్ బాల్స్ వేస్తే ఇంకా బాక్స్ అయితే ఇచ్చారు మాకు. ఈ చిన్ని స్కూటీ అయితే తీసుకున్నాను బాబు కోసం, అది ఫార్టీ రూపీస్. ఇంకా నెక్స్ట్ అయితే క్లిప్స్ తీసుకున్నాను, ప్లక్కర్స్ ఫ్రెండ్స్, ట్వంటీ రూపీస్ అవి సిక్స్ కలిపి. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, ఇదైతే హార్స్, ఇది ఒకటి తీసుకున్నాను బాబు కోసం. ఇదైతే ప్లాస్టిక్ ఫ్లవర్ పింక్ కలర్, ఇది ఒకటి తీసుకున్నాను ట్వంటీ రూపీస్. నెక్స్ట్ అయితే చూడండి ఇవి కప్పులు, ఇవి సిక్స్ కలిపి హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డాయి. ఇంకా ఇవైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే చూడండి రెండు చెంచాలు అయితే తీసుకున్నాం. ఇదే ఫ్రెండ్స్ మేము జాతరలో చేసిన shopping. వీడియో నచ్చితే లైక్ చేసి నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.